బిడ్డ నిధికి ఇచ్చాం. ఇట్లాంటివి ఏమైనా ఇచ్చి ఇదిగోండి మేము గర్వంగా జరుపుకుంటున్నాం అంటే చూసేటటువంటి ప్రజలకు కూడా అర్థవంతంగా ఉంటది.
కామెడీగా ఉందంట నిన్న జరిగిన రెండు రెండు రోజుల కార్యక్రమం. అది కామెడీ. అవును, మరి అంత అద్భుతమైన కార్యక్రమం అయితే పిచ్చి నవ్వులు నవ్వటం తప్ప వాళ్ళకి చేయగలిగేది ఏముంది? ఐదు సంవత్సరాలను పిచ్చోళ్ళని చేశారు, ఆ తర్వాత ప్రజలు వీళ్ళని పిచ్చోళ్ళు చేశారు కాబట్టి పిచ్చి నవ్వులు నవ్వాల్సినటువంటి అవసరం వాళ్ళకుంది. ఇంకా మహిళ ఒక కనీసం మహిళ అనేటువంటి మినిమం గౌరవం లేకుండా జత్వానీని హనీ ట్రాప్ అని ఆ ఆమె ఏదో ఆమె చాలా అంటే క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. మీ కేవలం ఆ కేసులో మీరు చేసినటువంటి దారుణాలు బయటకు చెప్పినందుకు మాత్రమే, అంటే వీళ్ళు ఎదురు దాడి చేయడంలో వీళ్ళు దిట్టలు కాబట్టి ఒక మహిళని కూడా చూడకుండా ఆమె చేసిన ఆ ఆమె బాధితురాలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమెను ఎదురు దాడి చేస్తా ఉన్నారు. కారణం ఏంటంటే మీ యొక్క సొంత ప్రయోజనాల కోసం పనిచేసినటువంటి కేసులో మీ వాళ్ళు ఇరుక్కున్నారు కాబట్టి ఆమె క్యారెక్టర్ అసాసినేట్ చేసేటువంటి పని చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏ విధమైనటువంటి తీర్పు ఇచ్చారో, ఎవరిని ఎక్కడ తన్నితే ఎక్కడ పడ్డారో అందరూ కూడా చూస్తా ఉన్నాం. ప్రజలు తంతం స్టార్ట్ చేస్తే ఎట్లా ఉంటుందో చూస్తున్నాం కదా. మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, లేకపోతే మేము అసెంబ్లీకి రాము అనేటువంటి పరిస్థితి. అంటే రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి వాటిని కూడా బెదిరించి తీసుకునేటువంటి పరిస్థితిలో మీరు ఉన్నారు. అటువంటి పప్పులు ఏమి ఉడకవు అనేటువంటిది ప్రజలు చెప్తా ఉన్నారు.